కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో వృశ్చిక రాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. 2024 జ్యోతిష్యం ప్రకారం వృశ్చిక రాశి వారికి కొత్త ఏడాదిలో శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి నుంచి శని 5వ స్థానంలో సంచారం చేయనున్నాడు. రాహువు కేతువులు వరుసగా 5, 11వ స్థానాల్లో సంచారం చేయటం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అయితే గురుడి ప్రభావంతో మొదటి 4 నెలలు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ నేపథ్యంలో వివరాలు ఇలా ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన గ్రహాలైన రాహు, శని, గురు, శుక్రు, రాహు కేతువుల ప్రభావంతో వీరి జీవితం ఎలా ఉంటుంది, ఎటువంటి మార్పులు ఉంటాయి అనేది తెలుసుకుందాం. మొదటగా గురుడి ప్రభావం ఈ రాశి వారి మీద ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి నుంచి కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు 6వ స్థానంలో ప్రత్యక్షం కానున్నాడు. ఈ కారణంగా మొదటి 4 నెలల్లో నిరుద్యోగులకు మంచి గౌరవం లభిస్తుంది. మీ శత్రువులను ఓడిస్తారు మీరు. మీ వేతనం పెరగొచ్చు. విదేశీ పర్యటనల నుంచి మంచి ప్రయోజనం పొందుతారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది మీకు. ఇక ముఖ్యమైన గ్రహం శని గ్రహ ప్రభావం ఈ రాశివారి మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాం. ఈ రాశి నుంచి శనిదేవుడు 4వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది వీరికి. దీంతో వృశ్చిక రాశివారు అఖండ విజయాలు పొందుతారు. మీకు పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప విజయాలు పొందుతారు. ఇక సూర్యుడి గ్రహ ప్రభావం ఈ రాశి మీద ఎలా ఉంటుంది? ఈ రాశి నుంచి సూర్యుడు ఏప్రిల్ 14న ఉన్నతమైన రాశి అయిన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు.
దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో ప్రత్యేక రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు మంచి విజయాన్ని సాధించగలరు. ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తున్న వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని ఆశీస్సుల వల్ల మీరు మంచి గౌరవం పొందుతారు. ఇక మరో గ్రహమైన కేతు గ్రహం అంటే కుజుడి ప్రభావంతో ఈ రాశి వారికి ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనేది చూద్దాం. ఈ రాశి నుంచి మార్చి 15వ తేదీన శని కుజుడు 4వ స్థానం నుంచి కలయిక జరపనున్నారు. కుజుడు ఏప్రిల్ 23వ తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీకు ప్రమాదం సంభవించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపం ఉండొచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మరొక రాశి అయిన కేతుగ్రహ ప్రభావంతో వీరికి ఎలాంటి మార్పులు కలుగుతాయో చూద్దాం. ఈ రాశి నుంచి కేతువు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. కేతువు అనుగ్రహంతో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు మతపరమైన ప్రయాణాలు ఉంటాయి. కేతువు సంచారం వల్ల ఏడాది పొడవునా మీ జీవితంలో లాభాలు పెరుగుతాయి. ఇక అతి ముఖ్యమైంది, వృశ్చిక రాశి వారి యొక్క ప్రేమ విషయాలు ఎలా ఉంటున్నాయి, వీరి యొక్క ప్రేమ జీవితం అసలు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉండొచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మీ మనసులో ఏదైనా గందరగోళం ఉండొచ్చు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశివారు ఎవరైతే ప్రేమలో ఉన్నవారు వారు మీ ప్రేమను వివాహం వరకు తిప్పుకోవచ్చు. వివాహ బంధం వైపు అడుగులు వెయ్యొచ్చు. ఇక తులారాశి వారి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశివారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి నుంచి శని 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు 5వ స్థానంలో ఉండటం వల్ల గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. మీరు యోగా, ధ్యానం, ప్రాణాయామం క్రమం తప్పకుండా చెయ్యాలి.
దీనివల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపారం, కెరియర్ పరంగా ఎలా ఉంటుంది కొత్త ఏడాదిలో చూద్దాం. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో వ్యాపారం, కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులు, సహోద్యోగులతో సమన్వయ సమస్య ఉండొచ్చు. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ ప్రత్యర్థులు ఈ కాలంలో చాలా చురుగ్గా ఉంటారు. విద్యారంగంలో మీరు మంచి విజయాన్ని సాధిస్తారు. మీరు సైన్స్, టెక్నికల్ రంగాల్లో మంచి విజయం సాధించే అవకాశాలున్నాయి. ఇక తులారాశివారు రాబోయే సమస్యల నుంచి తప్పించుకోవాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి చూద్దాం. ఈ రాశి నుంచి రాహు 5వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. శని రాహువు ప్రభావంతో ప్రతికూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు విద్యలో ఆటంకాలు ఏర్పడొచ్చు. ప్రేమ సంబంధిత విషయాల్లో వీరికి కొన్ని కొన్ని ఆటంకాలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఇక వృశ్చిక రాశి వారికి ఉద్యోగాలు, ఎవరైతే ఉద్యోగాలు లేక ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు వారికి మంచి ఫలితాలు ఉంటున్నాయి. అదేవిధంగా ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఇక రాహువు ప్రభావం ఈ రాశి వారి మీద ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి నుంచి రాహువు 5వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. శని రాహువు ప్రభావంతో ప్రతికూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు విద్యలో ఆటంకాలు ఏర్పడచ్చు. ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉండదు. మీ కుటుంబ జీవితంలో ప్రతికూల వాతావరణం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉంటుంది? ఈ రాశివారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి నుంచి శని 4వ స్థానంలో సంచారం చేయటం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు 5వ స్థానంలో ఉండటం వల్ల గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. మీరు యోగా, ధ్యానం, ప్రాణాయామం క్రమం తప్పకుండా చెయ్యాలి. దీనివల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక శుక్రుడి ప్రభావం ఈ రాశి వారి మీద ఎటువంటి ఫలితాల్ని కలగజేస్తుంది?
కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి మార్చి 31 నుంచి శుక్రుడు మీనరాశిలో రాహుతో కలయిక జరపనున్నాడు. ఏప్రిల్ 24వ తేదీ వరకు 5వ స్థానంలో నివాసం ఉండనున్నాడు. ఈ సమయంలో శుక్రుడు రాహువు కలయిక వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు అజీర్ణం సంబంధిత సమస్యల్లో పెరుగుదల చూస్తారు. కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశివారు ఏ పరిహారాలు పాటించాలి? ఈ రాశివారు కొత్త ఏడాదిలో రాహు మంత్రాలు, శని మంత్రాలు పఠించాలి. సోమవారం రోజున ముల్లంగిని దానం చేయటం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీరు రుద్రాక్షను ధరించాలనుకుంటే 7 ముఖాల రుద్రాక్షకు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.